Samskruthi channel ప్రేక్షకులకు నమస్కారం. మగని ప్రేమకే గుర్తు మగువ ముక్కుపుడక అన్నాడు ఒక కవి. ఆడవారు ముక్కుపుడక ధరించటం అనాదిగా వస్తున్న ఆచారం. అయితే ఆడవారు ముక్కుపుడక ధరించడం ద్వారా కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో మీకు తెలుసా? సాంప్రదాయం ప్రకారం వివాహ సమయానికి అమ్మాయిలకు ముక్కుపుడక తప్పనిసరి అనేది ఆచారం. ఇప్పటికీ కొన్ని కుటుంబాల్లో ఈ విధానాన్ని ఆచరిస్తున్నారు. 7, 11 సంవత్సరాలకు ముక్కుపుడక కుట్టిస్తారు. కానీ చిన్న వయసులో కుట్టించడం వల్ల ఆరోగ్యపరంగా చాలా మంచిదట. ముక్కుకి కుడివైపున ముక్కుపుడక ధరించిన స్త్రీ ముక్కుకి కుడివైపున సూర్యనాడి ఉంటుంది. కుడివైపు ముక్కుకు మండలాకారమైన ఒక రాయి ధరించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే ఎడమవైపున చంద్రనాడి ఉంటుంది. అందువల్ల ముక్కుకి ఎడమవైపున అర్ధచంద్రాకారంలోని ముక్కు పుడక ధరించాలని పండితులు చెప్తున్నారు. ముక్కు, చెవులకు రంధ్రాలు చేయటం శరీర ఆరోగ్యానికి మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. కొండగాలి తగలటం వల్ల తరచూ ముక్కుకు సంబంధించిన రొంప, పార్శ్వనొప్పి, ముక్కు దిబ్బడ, సైనస్లు పుడుకుపోవడం వంటి సమస్యలు వస్తుంటాయి. వీటి నుంచి రక్షణ కోసం గిరిజన మహిళలు ముక్కు పుడక వంటివి విధిగా ధరిస్తారు. మరోవైపు ముక్కు ఎడమవైపున ముక్కు పుడక ధరించడం ద్వారా ఆడవారికి గర్భకోశ వ్యాధులు తగ్గుతాయట. పురిటి నొప్పులు ఎక్కువ కలగకుండా సుఖప్రసవం అవటానికి సహకరిస్తుందట. కన్ను, చెవికి సంబంధించిన నరాలు ఆరోగ్యంగా ఉంటాయట. చెవికి సంబంధించిన వ్యాధులు అనగా చెవిపోటు, చెవుడు వంటివి కలగకుండా ముక్కుపుడక సహాయపడుతుంది. అంతేకాదు, దీన్ని ధరించటం వల్ల శ్వాస సంబంధితమైన వ్యాధులు దరిచేరవు, ప్రత్యుత్పత్తి మెరుగుపడుతుందని వైద్యులు చెప్తున్నారు. ఇంకా అందం కోసం ముక్కుపుడకను ధరించే మహిళలే ఎక్కువగా ఉంటారు. భామా కలాపంలో ఒకసారి సత్యభామ చెలికత్తను శ్రీకృష్ణుని వద్దకి రాయబారం కోసం వెళ్ళమంటుంది. ఎన్ని లంచాలు ఇస్తానన్నా, ఎన్ని నగలు ఇస్తానన్నా వెళ్ళనంటుంది. విసిగిన సత్య చివరకు అసలు నీకేం కావాలో చెప్పవే అని అడిగితే సత్యభామ ముక్కున ఉన్న ముక్కెర కావాలంటుంది. అది ఇవ్వగానే లంకె బిందెలు దొరికినంత సంతోషంతో శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి రాయబారం నడుపుతోంది. దేవతలందరికీ ముక్కెర తప్పకుండా ఉంటుంది. బెజవాడ కృష్ణానది పొంగి కనకదుర్గమ్మ ముక్కెరను తాకితే భూమి మీద ఎవ్వరూ మిగలరని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానంలో చెప్పారు. అలంకారంగా స్థిరపడిన ముక్కెరను మేనమామ లేదా కాబోయే భర్త మాత్రమే బహుకరించటం అనేది ప్రాచీన కాలం నుంచి వస్తున్న సాంప్రదాయం. బయటి వాళ్ళెవరైనా ఇవ్వజూపితే అది చాలా తప్పు. తాలిబొట్టు మాదిరిగానే వివాహ సమయంలో ధరించిన ముక్కు పుడకను జీవితాంతం తీయరు కొందరు. అది ఉన్నంతకాలం భర్త క్షేమంగా ఉంటారన్నది వారి నమ్మకం. అందుకే దీన్ని సౌభాగ్యానికి సంకేతంగా చెప్తారు. పూర్వకాలంలో 7 ఏళ్ల వయసులోనే ముక్కు కుట్టించి బంగారు తీగ చుట్టించేవారు. పెరిగిన తర్వాత దాన్ని తీసి రాళ్ళు పొదిగిన పుడకలు పెట్టేవారు. ఎంత పేదవారైనా దీనిని మాత్రం బంగారంతోనే చేయించుకుంటారు. దక్షిణ భారతదేశంలో దీన్ని ఎక్కువగా కుడివైపు పెడితే ఉత్తరాదిన మాత్రం ఎడమవైపు పెడుతుంటారు.
ఇప్పుడు చెప్పండి, ముక్కు పుడక మన సనాతన సాంప్రదాయంలో ఒక భాగం. ఆలోచిద్దామా, అనుసరిద్దామా? మరొక అంశంతో మీ ముందుకు వస్తోంది సంస్కృతి. నమస్కారం.